కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుని యొక్క తల్లి వకుళామాత. ఈ అమ్మవారి ఆలయం ప్రపంచ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం తిరుపతికి కూతవేటు దూరంలో ఉన్న Peruru బండపై ఉంది. గత జన్మలో కృష్ణుడు పెంపుడు తల్లి అయిన యశోదాదేవే ఈ వకుళాదేవి. శ్రీనివాసుడు తన బిడ్డగా కావాలని ఎంతో ఆసక్తిగా ఎదురుచూసింది. చిన్నప్పటినుంచి పెంచి పెద్ద చేసిన తాను శ్రీకృష్ణుడి యొక్క వివాహాన్ని స్వయంగా చేసి సంతోషించే భాగ్యానికి నోచుకోలేదు కదా అని చింతిస్తున్న యశోదామాత మనసును తెలుసుకున్న శ్రీకృష్ణ పరమాత్మ, అమ్మా, నీవు ఏమాత్రం చింతించవలసిన పనిలేదని భరోసా ఇచ్చారు. నన్ను పెంచి పోషించినందుకు స్వయంగా నీవే నాకు వివాహాన్ని చేసి సంతోషించే భాగ్యాన్ని కలిగిస్తానంటూ అభయమిచ్చారు. కానీ అది ద్వాపరయుగంలో కాదు, తర్వాత వచ్చే కలియుగంలో అని వరమిచ్చారు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుడు ఇచ్చిన వరంతో కలియుగంలో యశోదాదేవి వకుళామాతగా వెంకటాచల శిఖరాలపై యోగినిగా తపస్సు ఆచరిస్తుండగా శ్రీవారు ప్రత్యక్షమయ్యారు.